నేను ఇవాళ అరిసెలు తయారు చేస్తున్నానండి. కేజీన్నర బియ్యం నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని శుభ్రంగా వాటిని ఇవాళ రేపు అరిసెలు వండుతామనగా ఇవాళ నానబెట్టాలండి. నాని కడిగేసి అట్ట వడపోయాలండి. వడపోసి కేజీ బెల్లం వేయాలండి. కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం వేసి అట్లా పొయ్యి మీద గిన్నె పెట్టి గిన్నెలో వేసి పావు లీటర్ పోసి నీళ్ళు ఇంకా కొంచెం పోయాలండి. పావు సేరు గ్లాసుడు పోసి ఇంకా కొంచెం నీళ్లు పోయాలి కేజీ బెల్లానికి. కేజీన్నర బియ్యం నానబెట్టుకున్న బియ్యం పిండి చేసుకోవాలి. 2 రోజులు నానాలి బియ్యం. నానబెట్టి పిండి చేసుకుని ఆ బెల్లం కేజీ బెల్లం వేసి గిన్నె పెట్టి స్టవ్ మీద పావు లీటర్ నీళ్లు పోసి బెల్లం కరగబెట్టుకుని అట్లా వడపోసుకోవాలండి బెల్లాన్ని. బెల్లంలో రాళ్ళు ఉంటాయి, ఇసుక ఉంటుందండి, అందుకని వడపోసుకోవాలి బెల్లం. బెల్లం వడపోయాలండి. మీకు కేజీన్నర బియ్యం లెక్క చెప్పానండి నేను. అదిగో వడపోసి మళ్ళీ గిన్నెలో పోయాలండి. అని అది ఆ బెల్లం పాకం మళ్ళీ తిప్పి గిన్నెలో పోసేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టాలి. అదిగో పొయ్యి మీద పెట్టేశాను. పెద్ద పొయ్యి అండి, ఒక పొయ్యి ఉండ దాని మీద అరిసెలు బాగా వస్తాయి. చిన్న పొయ్యిలు మనం మా వంట పొయ్యిలు అయితే గ్యాస్ తక్కువగా వస్తుంది. అదిగో పోసి నూగులు వేరేగా కేజీకి 100 గ్రాముల నూగులు అండి. కేజీకి 100 గ్రాముల నూగులు. కాకపోతే నేను కొంచెం ఎక్కువ చేసాలే 100 గ్రాముల నూగులు. అదిగో బెల్లం మళ్ళీ పాకం పెట్టాను చూడండి అండి ఒకసారి స్టవ్ మీద. అదిగో పెట్టి తిప్పుతున్నానండి బెల్లం పాకం. షణ్ముఖ చెల్లించు ఇప్పుడే వేసాను, ఇప్పుడే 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 వేసాను. అదిగో యాలుక్కాయలండి గ్రైండర్ చేసుకుంటున్నాను మిక్సీలో పట్టుకుంటున్నాను యాలుక్కాయలు. అదిగో పౌడర్ చేశానండి యాలక్కాయ పౌడరు. అదిగో యాలక్కాయ పౌడర్ చేసుకుని అక్కడ పెట్టుకున్నాను. అదిగో బెల్లం పాకం పడుతున్నా చూడండి. అంటే నేను ఎక్కువగా చేస్తున్నానులేండి, నేను కేజీ లెక్కే చెప్పాను మీకు. అదిగో పిండిని అలా జల్లించుకోవాలండి. మిల్లులో కొంచెం నూకలు బరక బరకగా ఉంటుంది, అరిసెలు పుట్టల్లాగా వస్తాయి. అది జల్లీకుండా పోస్తే, జల్లిస్తే ఇది పిండి మెత్తగా వస్తుందండి. అరిసె కూడా బాగా చాపుగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది, తింటా కూడా రుచిగా ఉంటుందండి. అదిగో బెల్లం ఉడుకుతుంది చూడండి పాకం.
అదిగో ఉండకొస్తుందండి బెల్లం. అదిగో పాకం ఉండకొస్తుంది, బెల్లం ఉడుకుతుంది. అదిగో నేను పాకం అది వేస్తున్నాను చూడండి, పాకం బెల్లం అది వస్తుందండి, దగ్గరికి వస్తుంది పాకం. అదిగో దగ్గరికి వస్తుంది. అదిగో అదిగో అలా పాకం చక్కగా ఉండకు రావాలండి. ఉండకొచ్చి అట్లా మోగాలండి బెల్లం. టక్కన మోగితేగే అరిసి కూడా చాలా పిల్ల పిల్లలాడుతూ బాగుంటాయండి. నెల 2 నెలలు ఉండా కూడా అరిసెలు చెల్లి ఉండవండి, బాగుంటాయి. 2 నెలల వరకు కూడా క్యాన్లో పెట్టుకుని శుభ్రంగా తినవచ్చు ఆ అరిసెల్ని. అదిగో చూడండి అండి బెల్లం ఎంత స్ట్రాంగ్గా ఎంత చక్కగా వచ్చిందో ఉండకి. అదిగో అలా అలా మోగాలి బెల్లం, అలా మోగాలండి టాంగుని. అదిగో అలా ఉండాలి అరిసెకి బెల్లం. అదిగో బెల్లం చూడండి అండి, నేను బాగా టాంగు మనం మోగిస్తున్నాను బెల్లం. అదిగో ఉండ చక్కగా వస్తుందండి. అదిగో అలా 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 మోగాలి, అలా మోగాలండి బెల్లం, అలా మోగాలండి. అలా మోగితే పాకం వచ్చేసినట్టు, ఇక మనకి డౌట్ ఉండదు. అరిసెలు ఎన్నాళ్ళుండా చాలా బాగుంటాయండి. అదిగో 2 స్పూన్లు నూనె వేస్తున్నానండి, 2 గరిటెలు అందులో. అదిగో పాకంలోనే నూనె వేస్తున్నాను. అదిగో నూగులు పోసానండి, కేజీకి 100 గ్రాములు నూగులండి. యాలక్కాయ పౌడర్ వేస్తున్నాను. అదిగో యాలక్కాయ పౌడరు వేయించుకున్న నూగులండి, అవి వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ నూగులు వేయించి అదిగో ఇప్పుడు వేసానండి. కేజీకి 100 గ్రాముల నూగులు, 4 యాలక్కాయలు ఒకటి. అది 2 స్పూన్ 2 ఒక్క గరిటి నెయ్యి వేసి నూనె వేసుకోండి అండి మీరు, నేను ఎక్కువలేండి అందుకని మీకు కేజీకే చెబుతున్నా లెక్క. అదిగో పిండి, అదిగో పిండి జల్లించుకుని అక్కడ పెట్టుకున్న పిండి. అదిగో చూడండి పాకం పోయి వచ్చేసి తిప్పేసి సలిమిడి పడుతున్నాను. అదిగో పిండి పాకంలో వేస్తున్నా చూడండి అండి. అది సలిమిడి కొంచెం కొంచెం తీసుకుని పిండి అట్లా జిమ్మాలండి. ఒకసారి పోస్తే శుద్ధ కట్టేస్తుంది. అలా పొడి పొడిగా జిమ్ముకుంటే కలిసిద్ది బాగా. గట్టిగా తిప్పాలండి అది పాకం.
అబ్బా అమ్మమ్మ గోల, అబ్బా అమ్మమ్మ గోల వస్తుంది.
అదిగండి సలిమిడి చూడండి అండి ఎంత చక్కగా ఉంది, గోల్డ్ కలర్లోకి వచ్చేసింది.
ఇదిగో పిండి కూడా చక్కగా తెల్లగా పువ్వు వెళ్ళే ఉందండి. బియ్యం శుభ్రంగా కడుక్కోవాలండి. బియ్యం చక్కగా కడుక్కుని వడేసుకుని తీసుకెళ్ళాలి మిల్లుకి, లేకపోతే వాసన వస్తాయండి, పిండి వాసన వస్తుంది. బియ్యం నానబెట్టంగానే కడగాలండి. కడిగేసి మంచి వాటర్ పోసి మళ్ళీ రెండో రోజు మనం మిల్లుకు తీసుకెళ్ళేటప్పుడు కడగాలండి. వాటిని కడిగితే తెల్లగా పూలాగా పిండి అలా ఉంటుందండి, పూలాగా ఉంటుంది. మనకి సలిమిడిలోకి కూడా చాలా బాగుంటుందండి పిండి. పిండి బియ్యం కడగకపోతే పులుసు వాసన వస్తుందండి సలిమిడి. అది ఇంకా కాస్త నూనె వేసా, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుందని చేతికి అది కొంచెం నూనె వేసానండి. అదిగో చూడండి చలిమిడి, అది అది అలా తిప్పుకోవాలండి చక్కగా. అట్లా జాన వచ్చేదాకా తిప్పుకుంటే పిండి అంతా చక్కగా కలిసిద్ది. అదిగో అది ఇంకా కాస్త వేసాను, మరి జావ జావగా ఉందని ఇట్లా అరిసి నిలబడదండి జావగా ఉంటే, అందుకని కొంచెం చక్కగా మన చేతికి అంటుకోకుండా ఉండేటట్టు పోసుకోవాలి పిండి. పోసుకుంటే బాగుంటుంది. అదిగో చూడండి అండి, అదిగో చలిమిడి, అదిగో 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 ఒకసారి చూడండి అండి చలిమిడి. అలా లాగేసుకుని మనం చక్కగా అట్ల కర్రతో అదిగో పొయ్యి మీద గిన్నె పెట్టి నూనె పోసానండి. దాంట్లో నూనె పోసి అదిగో ఉండక చలిమిడి అలా వచ్చింది. అదిగో చూడండి, అదిగో ఉండ చలిమిడి అండ అది. అదిగో అలా చేసుకుని కొంచెం శాంపుల్ ముందు నూనె కాగిందా లేదా అని కొంచెం వేసి చూస్తున్నాను. దాంట్లో కాస్త నెయ్యి వేసానండి. ఆ నూనెలో కాస్త నెయ్యి వేసి, కాస్త నెయ్యి వేస్తే మంచి సువాసనగా ఉంటాయి. ఆ నూనెలోనే వేసానండి కత్తి నెయ్యి. అదిగో శాంపుల్ అది ఉన్నే చేశాను. అదిగో చూడండి చలిమిడి కూడా ఎంత బాగుందో. అదిగో అదిగో అలా చేసుకుని ఆ నూనె కవర్లే సింపేసుకుని కత్తిరించి వేసుకుని వేసుకున్నానండి నేను. క్యారీ బ్యాగ్లో అయినా వేసుకోవచ్చు. అదిగో బటన్ పేపర్ కూడా మామూలుగా నూనె కవర్లండి. అదిగో నూనె అరిసెలు అదిగోనండి చేసి నూనె కవర్ మీద చేసి వేసాను. నూనెలో వేసాను, బాండీ పెట్టి నూనె పోసి దాంట్లో అరిసె వేసేసి చూడండి పైకి తేలుతుంది. అదిగో ఒకసారి చూడండి. అలా చేసుకోవాలండి చక్కగా అరిసెలు బాగుంటాయి. నేను వండాక 2-3 వేసుకోవచ్చు నూనెలో, అందితే చక్కగా 4-5 కూడా వేసుకోవచ్చు అండి. చేసే వాళ్ళలో ఉంటుంది అదంతా. అది మాకు మనుషులు లేరు, మేమిద్దరమే, మా అమ్మాయి నేనే చేసుకున్నాం. అందుకని మాకు ఆలస్యం అయిందండి.
Thanks for watching. Please subscribe for more video.